ప్రొద్దుటూరు నియోజక ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను నేను ఇప్పటికే మీ అందరికి తెలిసిన వ్యక్తినే పదమూడు ఆడు కౌన్సిలర్గా అలాగే ప్యానెల్ చైర్మన్గా నేను ఇన్ని రోజులు నా రాజకీయ జీవితం కొనసాగిస్తూ ఉన్నాను ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీలో మా ఏపీసీసీ చీఫ్ వైఎస్ చర్మలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆమె ఆశీస్సులతో అలాగే డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి విజయ జ్యోతి గారి ఆశీస్సులతో ఈరోజు నాకు పొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది ఈ సందర్భంగా నేను వారికి ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాను అలాగే ఇప్పటి వరకు నేను ఒక వార్డు కౌన్సిలర్ అయినా కూడా నియోజకవర్గ స్థాయిలో పొద్దుటూరు పట్టణంలో ఉన్న సమస్యల గురించి అనేక సార్లు అనేక మాధ్యమాల్లో దాన్ని ప్రశ్నించడం జరిగింది ఈరోజు నాకు ఇచ్చిన చిన్న ఈ పదవి ఒక కిరీటంలాగా కాకుండా ఒక గల స్వీకరిస్తూ ఉన్నాను ఈరోజు రాబోయే రోజుల్లో కేవలం నా వార్డునే కాదు పొద్దుటూరు నియోజకవర్గ సమస్యలన్నిటికీ నేను ముందుండి ఆ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నాకు అనేక వార్డులకు సంబంధం లేకుండా నన్ను అభిమానించే వాళ్ళు ప్రేమించే వాళ్ళు నా అని వాళ్ళకు నేను రుణపడి ఉంటాను ఎందుకంటే ఈరోజు నేను చేసిన ప్రతి పనిలో మీరు నన్ను సహకరిస్తూ వచ్చారు అలాగే నేను రాబో రోజుల్లో కూడా ఏ వార్డైనా సరే ఏ మండలం అయినా సరే మన పొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సమస్య అయినా సరే నా దృష్టికి తీసుకొస్తే నేను తగు ఎటువంటి మార్గాలు ఉన్నాయి దీన్ని ఎలా పరిష్కార పరిష్కరించాలనే విధంగా నేను మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం ఏమనగా మనకు ఇంతవరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి చాలా అభివృద్ధి పనులు జరిగినాయి అందులో ఈ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ అభివృద్ధి అంతా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది గతంలో రాజశేఖర రెడ్డి గారి హ్యామ్లో అలాగే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఉన్నప్పుడు మన పొద్దుటూరు పట్టణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అవి గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు వంద గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు వెటనరీ కాలేజ్ కావచ్చు పాలిటెక్నిక్ కాలేజ్ హోదా కావచ్చు అలాగే రింగ్ రోడ్ కావచ్చు నూతన ఆర్ఎన్బి బిల్డింగ్ కావచ్చు అలాగే నూతన మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు ఇలాగా అనేక అనేక అభివృద్ధి పనులు జరిగినాయి కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్రానికి మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి లేదు గతంలో చూసుకున్నట్లయితే ఎవరికి వారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అభివృద్ధి చేసుకుంటా పోవడం జరుగుతుంది ఈరోజు ప్రధానంగా ప్రొద్దుటూరులో పారిశుద్ధ్య సమస్య ఉంది దోమల సమస్య ఉంది ట్రాఫిక్ సమస్య ఉంది అలాగే అక్రమ నిర్మాణాల వల్ల రోడ్లు చిన్నవైపోయినాయి కాలువలు చిన్నవైపోయినాయి దీనివల్ల ట్రాఫిక్ సమస్య మరియు అలాగే పారిశుద్ధ్య సమస్య కూడా చాలా ఉంది కానీ ఇప్పటి వరకు గత పది పదేళ్ళలో ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం వాళ్ళ ఇష్టానుసారం ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది పొద్దుటూరులో వందల కోట్లు ఖర్చు చేసినారు కానీ ఫలితం శూన్యం వర్షం పడితే శివాలయం సెంటర్ కానీ గాంధీ రోడ్డు కానీ అవుతాయి మూడు అడుగుల నీళ్ళు వస్తున్నాయి ఈరోజు అభివృద్ధి ఏం చేశారు ఆర్ఎండ్బి చెట్ట ప్రకారంగా ఏదైనా రోడ్ డివైడర్స్ చేస్తే అది కనీసం ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫీట్ చెడల్పు ఉండాలి కానీ ఈరోజు కేవలం ఇరవై ముప్పై అడుగుల రోడ్లకు కూడా ఈరోజు డివైడర్లు వేసి ప్రజాధనం వృధా చేసి మరీ ఇబ్బందికరంగా తయారు చేశారు ఇది ఎలా ఉందంటే ఒక నరకానికి నకల్లా అయిపోయింది పొద్దుటూరు గాంధీ రోడ్డు కానీ ఇలాగే శివాలయం సెంటర్లు కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి మరీ ముఖ్యంగా ఈ ఈ సెంట్రల్ పార్కింగ్ కూడా ఇప్పటికే అనేక సార్లు మాట్లాడడం జరిగింది సెంట్రల్ పార్కింగ్ కూడా కానీ ఎటువంటి దీని మీద ఎటువంటి చర్యలు లేవు ఎందుకంటే నాయకులకు నాయకులకు ఉండాల డ్రైవ్ చేయాలని కానీ ఇంతవరకు ఆ నాయకులు పట్టలేదు మనం చూస్తూనే ఉన్నాం నాయకులు నిజంగా ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాడి ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్లో ఉంటాయి